Hello అందరికీ, welcome to Mahathi tailoring. చాలా ఈజీగా చిన్న పిల్లలకు కుళ్ళలైతే స్టిచ్చింగ్ చేశాను. సో ఈ వీడియోలో ఇప్పుడు ఈ వీడియో చూసేవాళ్ళు కుళ్ళ స్టిచ్చింగ్ నేర్చుకునే వాళ్ళైతే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో ఫుల్ చూడండి చివరి వరకు. చూస్తున్నారు కదా, ఈ కుళ్ళనైతే నేను చాలా ఈజీగా కుట్టేశాను. మనకు కుళ్ళ కుట్టడానికి మామూలుగా కాటన్ బ్లౌజ్ పీసులు ఉంటాయి చూడండి, ఆ కాటన్ బ్లౌజ్ పీస్ తోటి మనము స్టిచ్చింగ్ చేసేయచ్చు. నేనైతే కాటన్ బ్లౌజ్ పీస్ ఆల్రెడీ తీసేసుకున్నాను. దీన్ని ఒక సైడ్ కట్ చేశాను అనమాట. ఒక సైడ్ మనకు మలిపింది ఉంటుంది కదా, ఇంకో సైడ్ కూర ఉంటుంది చూడండి, దాన్ని ఇలా అయితే కట్ చేసుకోవాలి. సో నేను ఆల్రెడీ కట్ చేసుకొని పెట్టుకున్నాను. మీకు ఎలా కట్ చేయాలనేది నీ టేప్ తోటి చూపిస్తాను చూడండి. 5 మంత్స్ బేబీకి ఇక్కడ వెడల్పు అయితే ఒక 7.5 8 ఇయర్స్ 8 ఇంచెస్ తీసేసుకోవాలన్నమాట. 7.5 8 ఇంచెస్ తీసుకొని కట్ చేస్తున్నాను చూడండి. మనకు బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఇట్లా ఫోల్డింగ్ ఉంటుంది కదా, కూర మనకు ఆపోజిట్ ఉంటుంది కదా, అలాగే ఉంచుకోవాలి. ఈ మిగతాది మొత్తం ఇదంతా కుచ్చులకు వచ్చేస్తుంది. ఇలా మంచిగా ఎక్కువ కుచ్చు ఉంటే బాగుంటుంది అనమాట. సో మనకు కుల్ల కట్టుకోవడానికి ఒక 1.5 ఇంచ్ లెంత్ తోటి ఇలా పొడవుగా ఒక క్లాత్ తీసుకోవాలి. చూడండి, నేను ఒకేసారి రెండు కుళ్ళలకు సరిపోయేటంత కట్ చేసి చూపిస్తున్నాను. సో మనకు రౌండ్ ఈ క్లాత్ కూడా కట్ చేస్తాను చూడండి. ఈ క్లాత్ కూడా కరెక్ట్ 8 ఇంచెస్తో ఉంది. ఇలా కట్ చేసి కుళ్ళ కట్టుకోవడానికి రౌండ్గా ఉంటుంది చూడండి, దానికోసమని కొంచెం ఇలా 1.5 ఇంచ్తో ఈ పొడవు అనేది కట్ చేశాను. కట్ చేసిన తర్వాత ఇది ఉంది చూడండి, దీన్ని 2 సైడ్స్ అటాచ్ చేసేసి వెనకకు మనకు కుళ్ళ వెనకకు రౌండ్ ఉంటుంది చూడండి, ఆ రౌండ్ని స్టిచ్ చేస్తానన్నమాట. సో వీడియో మొత్తం చూడండి, మీరు నేర్చుకునే వాళ్ళైతే. మనం ఇలా కట్ చేశాక ఏం చేయాలంటే ఈ కూర సైడ్ మలిపేసే అవసరం లేదు, ఎందుకంటే అక్కడ పోగులు ఏం లేవాయి. సో చిన్నగా ఒక సైడ్ ఇలా మలిపేసుకొని స్టిచ్ చేసుకోవాలి. చాలా చిన్నగా మలిచేసుకోవాలన్నమాట. పెద్దగా పెద్దగా మలిపేస్తే మన క్లాత్ అనేది సరిపోదు. ఒక పాదం మందం గ్యాప్తో 2 ఫోల్డ్గా ఫోల్డ్ చేసి మలిపేసుకొని దానిపై నుంచి స్టిచ్ అనేది స్ట్రైట్గా వేసేయాలి. చూస్తున్నారు కదా, ఇలా స్ట్రైట్గా ఈ కూర నుంచి ఇంకొక సైడ్ కూరకి నీట్గా ఒక స్టిచ్ అయితే వేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. చూడండి, ఇలా చిన్నగా కూర అనేది 2 సైడ్స్ ఉంటుంది కదా, దాన్ని వదిలేసి మనము ఒక సైడ్ ఇలా చిన్నగా మలిపేసుకొని ఇంకొక చివర వరకు ఇలా అయితే స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, ఇలా వేసేసుకున్న తర్వాత ఈ మనం ఏదైతే మలిపేసుకున్నామో మలిపిన సైడే మనము కుల్లాకు కుచ్చులు అనేటివి పెట్టుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. సో కుచ్చులు పెట్టడానికి మనకు ఒకటి పొడవుగా థ్రెడ్ డోరీ అయితే కావాలి కదా, ఆ డోరీని కూడా సెట్ చేశాను. దానికంటే ముందు ఈ క్లాత్ని మిడిల్లోకి ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తో స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. మధ్యలో నుంచి హాఫ్ ఇంచ్ గ్యాప్తో కుచ్చు పెట్టుకోవాలి. మనము మామూలుగా చిన్నపిల్లలకు లంగా కుట్టినప్పుడు మధ్యలో ఒక కుచ్చు పెడతాం కదా, సేమ్ ఇది కూడా అలాగే అనమాట. కుల్లాలో మధ్యలో ఒక కుచ్చు పెడితే చూడడానికి లుక్ కూడా బాగుంటుంది. సో ఆ బేబీకి హెడ్ అనేది పెరిగిన తర్వాత ఆ కుచ్చుది దారం అనేది పీకేసిన తర్వాత ఆ క్లాత్ అనేది ఇంకొంచెం పెద్దగా అయ్యి హెడ్కి సరిపోయేటంత వస్తుందన్నమాట. ఈ కుచ్చు కంపల్సరీ పెట్టుకోవాలి. సో 8 ఇంచెస్ వెడల్పు తీసుకున్నాను కాబట్టి 6 మంత్స్ బేబీకి కరెక్ట్గా సరిపోయేటట్టు ఇలా మిడిల్లో కుచ్చు పెట్టుకుంటే లుక్ కూడా బాగుంటుంది. సో కుల్లా కట్టుకోవడానికి డోరీ సెట్ చేస్తున్నాను. 1.5 ఇంచ్ గ్యాప్తో పొడవుగా ఒక క్లాత్ అయితే కట్ చేశాను కదా, ఇలా 2 సైడ్స్ ఫోల్డ్ చేసేసుకొని దాన్ని మిడిల్లోకి వేసుకొని ఇలా అయితే స్టిచ్ వేసుకోవాలి. ఒక స్టిచ్ చివరిలో వేసేసుకోవాలి. మనకు ఓపెన్లో ఉన్నది రెండు లోపలికి పెట్టేసుకొని ఇలా అయితే స్టిచ్ వేసుకోవాలి. ఈ స్టిచ్ వేసుకున్న తర్వాత మనము నేను చూపిస్తాను చూడండి, కరెక్ట్ మెజర్మెంట్స్తో నేను టేపు చూపిస్తాను. అలాగే నేను ఒకసారి ఇలా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి కరెక్ట్గా. దీన్ని ఈ ఫస్ట్ మనం కుచ్చు పెట్టుకున్న కుల్లా పార్ట్ ఉంది చూడండి, దానిపైన పెట్టి కుచ్చులు అనేటివి స్టార్ట్ చేసుకోవాలి. సో ముందు చాక్ పీస్ తోటి అయితే మార్కింగ్ వేస్తున్నాను. ఎక్కడ నుంచి కుచ్చులు స్టార్ట్ చేయాలి, ఎక్కడ వరకు ఎండ్ చేయాలనేది చాక్ పీస్తో మార్కింగ్ వేస్తున్నాను చూడండి. కొలత టేప్ తోటి చూపిస్తున్నాను చూడండి, కరెక్ట్ 6.5 7 ఇంచ్, ఇలా 6.5 ఇక్కడ మార్క్ వేస్తున్నాను. ఈ మార్కింగ్ 2 సైడ్స్ వేసుకోవాలన్నమాట. 2 సైడ్స్ వేసుకొని మనము ఎక్కడైతే మార్కింగ్ వేసామో ఆ మార్కింగ్ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను స్టార్టింగ్లో కుళ్ళకు కూడా మిడిల్ పాయింట్లో చాక్ పీస్ తోటి మార్కింగ్ వేసాను. ఎందుకంటే కుచ్చులు అనేటివి కరెక్ట్గా ఒక 1 ఇంచ్ గ్యాప్తో మనము కరెక్ట్ సెట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ సైడు ఎక్కువ తక్కువ కుచ్చులు అనేటివి కాకుండా కరెక్ట్ మనం చూసుకోవాలన్నమాట. ఒక సైడ్ ఎక్కువ కుచ్చులు లో దగ్గర దగ్గర వేయద్దు, ఒకదాని పక్కన ఇంకొకటి కుచ్చులు 1 1 ఇంచ్ తోటి ఒక హాఫ్ ఇంచ్ తోటి కూడా మనము వేసుకోవాలన్నమాట. సో మనము ఆ డోరీ ఉంది చూడండి, దానికి సరిపోయేటంత కరెక్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి క్లాత్. ఇలా ఆ డోరీని పైన పెట్టేసి కుల్లా ఉన్న పార్ట్ని అయితే ఇలా నేను నా దగ్గర ఒక చిన్న థ్రెడ్ నీడిల్ ఉంది, ఆ నీడిల్ తోటి ఇలా అయితే చూడండి కుల్లా మిడిల్ పాయింట్ మార్క్ వేసాను కదా చాక్ పీస్ తోటి, అది కూడా కరెక్ట్ ఈ డోరీ మిడిల్ పాయింట్ చాక్ పీస్ తోటి మార్క్ వేసాను కదా, దానికి కరెక్ట్ కలిసే విధంగా టూ సైడ్స్ కుచ్చులు అనేటివి ఒకే విధంగా సమానంగా కుచ్చులు వచ్చే విధంగా అయితే మార్కింగ్ వేసుకొని మనం కరెక్ట్గా కుచ్చులు అనేటివి ఒకే మోతాదులో పెట్టుకోవాలి. ఒక దగ్గర ఎక్కువ ఒకదాని కింద ఒకటి కుచ్చులు అనేటివి వేయొద్దు, మంచిగా ఒకదాని పక్కకు ఒకటి వచ్చే విధంగా గ్యాప్ ఇస్తూ టూ సైడ్స్ కవర్ చేసుకోవాలి. క్లాత్ని ఇలా కవర్ చేసుకుంటూ ఇలా అయితే కుట్టేసుకోవాలి. ఇక్కడ రివర్స్ చివరి వరకు వెళ్ళిన తర్వాత అక్కడ ఒక చిన్న రఫ్ ఇచ్చేసి మనము ఒక సైడ్ నుంచి కుట్టాం కదా డోరీని, ఆ డోరీకి ఇంకో సైడ్ కూడా ఓపెన్ ఉంటుంది కదా, ఆ ఓపెన్ని కూడా నీట్గా ఇలా క్లోజ్ చేస్తూ ఇంకొక సైడ్ మంచిగా ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకొని ఇంకో సైడ్ కూడా చివరిలో రఫ్ ఇచ్చేసి ఎక్స్ట్రా థ్రెడ్ ఉంటుంది కదా, ఆ థ్రెడ్ని మొత్తం కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనకు మెయిన్ పార్ట్ అనమాట, కుల్లా కుట్టడానికి బ్యాక్ సైడ్ ఇలా స్క్వేర్ షేప్లో కరెక్ట్గా టూ పీసెస్ని కట్ చేసుకొని కొంచెం రౌండ్ ఇచ్చుకోవాలి దాన్ని. ఇలా రౌండ్ ఇచ్చేటప్పుడు కత్తెర కొంచెం నా ఫింగర్కి టచ్ అయింది చూడండి. ఇలా రౌండ్గా టూ పీసెస్ కట్ చేసుకొని ఈ రౌండ్ని రివర్స్గా పెట్టుకొని కుల్లా సైడ్ చూడండి నేను ఎలా పెట్టానో అలా. ఇప్పుడు ఆ రౌండ్కి హాఫ్ ఇంచ్ గ్యాప్తో కిందికి కూడా కుచ్చులు అనేటివి మొత్తం దగ్గర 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 వేసేయాలి. ఈ రౌండ్కు చుట్టూ ఈ కుల్ల మిగిలిన పార్ట్ ఉంది చూడండి, అది మొత్తం సరిపోయే విధంగా ఎలా సరిపోతుంది అనేది చూసుకొని కుచ్చులు కూడా మనం గ్యాప్ ఇస్తూ మంచిగా ఒకదాని మీద ఒకటి కుచ్చు పెట్టేసి టోటల్గా ఇంకొక చివరలకు వచ్చే విధంగా కుచ్చులు అనేటివి పెట్టుకోవాలి. కుల్లా కుట్టేటప్పుడు మెయిన్ ఇదే అన్నమాట, కుచ్చులు పెట్టుకోవడం రావాలి. కరెక్ట్గా కుచ్చులు పెట్టడం వస్తే కుల్ల మాత్రం మనకు పర్ఫెక్ట్గా కుదురుతుందన్నమాట. సో చిన్నపిల్లలకు వేస్తే కూడా చూడడానికి మంచిగా అనిపిస్తుంది. ఈ కుచ్చులు అనేటివి టూ సైడ్ మొత్తం ఆ రౌండ్ షేప్ బ్యాక్ రెండు పీసెస్ కట్ చేశాను కదా, ఆ రౌండ్కి కరెక్ట్గా సెట్ అయ్యే విధంగా కుచ్చులు పెట్టేసుకుంటూ హాఫ్ ఇంచ్ గ్యాప్తో చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా అయితే ఎండ్ చేయాలి. మొత్తం మనం ఎక్కడైతే స్టార్ట్ చేసామో ఆ స్టార్ట్ చేసిన చివరకు కూర కూడా వచ్చే విధంగా టూ సైడ్స్ కూరలు ఉంటాయి కదా, వాటిని కలిపేసి చూడండి మనకు కుచ్చు అనేది తక్కువ పెట్టేశాను స్టార్టింగ్ నుంచి. సో బాగా క్లాత్ అనేది మిగిలిపోయింది కాబట్టి నేను కొంచెం థ్రెడ్ పీకేసి మళ్ళీ కుచ్చు అనేది స్టార్ట్ చేస్తున్నాను.
సో ఒకేసారి నేనైతే 3 కుల్లలు అనేటివి కుట్టేసాను. ఇది స్టార్టింగ్ కుట్టేది. సో వీడియోలో మనకు కొంచెం ఒకసారి కుడితే అర్థమైపోతుంది. చూడండి, ఇలా కుచ్చులు అనేటివి మనకు ఫ్రంట్ డోరీ బాగా వెడల్పు ఉంటుంది కాబట్టి కుచ్చులు మనం ఎక్కువ ఎక్కువ పెట్టేస్తాం, తక్కువ తక్కువ పెట్టేస్తాం. కానీ రౌండ్కి మనం కుచ్చులు అనేటివి దగ్గర దగ్గర పెట్టేసేయాలి. ఆ క్లాత్ అంతా ఆ చిన్న రౌండ్లో సెట్ అయిపోవాలంటే మనం కుచ్చులు ఎంత దగ్గర పెట్టాలో చూసుకోండి. ఇక 2 సైడ్స్ ఇలా కంప్లీట్ అయిపోయాక మనకు రెండు చివరల కూర ఉంటుంది కదా, ఆ కూరని కొంచెం ఒక 2 ఇంచెస్ గ్యాప్ కింది వరకు కుట్టేసుకోవాలన్నమాట. ఇలా కింది వరకు కుట్టేసుకొని అక్కడ రఫ్ ఇచ్చేసుకోవాలి. ఇప్పుడు మనము కుట్టిన ఈ కుచ్చులన్నిటినీ మంచిగా స్టిఫ్గా ఉండడానికి ఆ కుచ్చుల పైనుంచి కూడా ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలి. సో నేను ఒకటే క్లాత్ తోటి పెట్టాను కదా, ఆ క్లాత్ పెట్టేటప్పుడు ఉల్టా సీదా ఉన్నది చూసుకోవాలి మంచిగా. సో ఇలా అయితే ఆ కుచ్చుల మీద నుంచి ఇంకొక స్టిచ్ అనేది వేస్తున్నాను. సో మొత్తానికి కంప్లీట్ అయిపోయింది, కానీ ఇంకొక పార్ట్ ఉంది. ఇలా కుచ్చులు అనేటివి ఓపెన్గా ఉంటే బాగుండదు కాబట్టి ఆ వెనక రౌండ్కి 2 క్లాత్లు అనేటివి పెడితేనే మనకు కుల్లా అనేది స్టిఫ్గా ఉంటుందన్నమాట. సో ఇంకొక క్లాత్ కూడా నేను రౌండ్ షేప్ కట్ చేసి పెట్టాను కదా, రెండు ఒకటేసారి కట్ చేశాను కదా, ఒకటే దానికి కుట్టాను కదా. ఇప్పుడు ఇంకొకటి తీసుకొని దీనిపైన పెట్టుకోవాలి. చూడండి, ఇలా రౌండ్గా ఉంటేనే బాగుంటుంది. చాలామంది స్క్వేర్ షేప్లో పెడతారు, ఎవరిష్టం వాళ్ళది. సో ఈ రౌండ్ని ఇక్కడ ఇప్పుడు ఇలా పెట్టేసి దీనిపైనుంచి క్లాత్ అనేది మలిపేసుకుంటూ ఆ రౌండ్కి చివరల లోపలికి మలిపేసి సేమ్ యాజ్ it is మనకు బ్యాక్ సైడ్ రౌండ్ ఎలా ఉందో అలా మలిపేసుకొని చివర నుంచి ఒక కుట్టు అనేది వేసుకోవాలి. మొత్తం ఒక 2 సార్లు కుట్లు వేసామంటే 2 చుట్లు నీట్గా స్టిఫ్గా ఉంటుందన్నమాట. సో చివరి వరకు చూడండి, మొత్తం అన్ని కుల్లలు కుట్టేశాక కూడా నేను వీడియో అనేది చూపిస్తాను. చూడండి, ఇలా అయితే స్టిచ్ వేసేసుకోవాలి. సో ఈ వీడియో చూసుకుంటూ కుళ్ళ స్టిచ్చింగ్ నేర్చుకునే వాళ్ళైతే కామెంట్ కంపల్సరీ పెట్టండి, నాకు కూడా తెలుస్తుందన్నమాట ఎవరైనా చూసి నేర్చుకుంటున్నారా లేదా అనేది. సో చూడండి, చాలా ఈజీగా చిన్నపిల్లల కుళ్ళ అయితే రెడీ అయిపోయింది. ఎక్స్ట్రా పోగులు ఉంటే వాటిని కట్ చేసేసుకోవాలి. కరెక్ట్ మనకు 6 మంత్స్ బేబీకి ఈ కుళ్ళ అయితే సెట్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, 6 మంత్స్ బేబీకి నేను ఆల్రెడీ ఇంకోటి కుట్టేసి పెట్టాను. అలాగే నేను ఇంకొకటి గ్రే కలర్ ఉంది చూడండి, దాన్ని కూడా కుట్టేశాను అనమాట. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, అలాగే ఈ వీడియోని ఎవరికైనా ఉపయోగపడితే వాళ్ళకి షేర్ చేయండి. Thank you for watching అండి. నా ఛానల్లో blouse tailoring, blouse stitching, blouse cutting, cross cutting, అలాగే ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కూడా ఉంటుందన్నమాట. ఛానల్ విజిట్ చేసి చూడండి. Thank you for watching.